కుంభమేళ భారతదేశమే కాకుండా ఈ ప్రపంచంలో కొన్ని కోట్లాది మంది ఒక చోటికి వచ్చే ఈవెంట్. కానీ ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే అడవి మధ్య జరిగే అతిపెద్ద జాతర ఒకటి ఉంది. అది తెలంగాణలో జరిగే medaram jatara. ఈ జాతరలో గుడి ఉండదు, విగ్రహం ఉండదు, కానీ కోట్లాది మంది నడిచి వచ్చి నమ్మే ఒక అద్భుత శక్తి అక్కడ ఉంది. ఈ జాతర ధర్మం కోసం యుద్ధం చేసిన ఇద్దరు తల్లుల గుర్తు. ఈ దేశంలో చాలామంది దేవతలు ఆకాశం నుండి వచ్చారు, కానీ తెలంగాణలో ఈ దేవతలు భూమి కోసం యుద్ధం చేశారు. ఈ కథ సమ్మక్క సారక్కది. ఇది భక్తి కథ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ఆత్మకథ. చరిత్ర పుస్తకాల్లో చెప్పని ఇలాంటి కథలు ఇంకా చాలా ఉన్నాయి. వాటిని మీ ముందుకు తీసుకురావడమే ఈ ఛానల్ లక్ష్యం. ఈ కథలు మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ కథను మొదలు పెడదాం. అది 13వ శతాబ్దం. కాకతీయ రాజులు పరిపాలిస్తున్న సమయం. ఆ మేడారం ప్రాంతంలో ఒక కోయదొర ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరు. అందుకోసం ఆయన మరియు ఆయన భార్య ఇద్దరూ కలిసి అమ్మవారికి, నాగేంద్రునికి ఎన్నో పూజలు చేసేవారు, మాకు బిడ్డలని ప్రసాదించు అని. ఇలా ఉండగా కొన్ని రోజులకి ఆ కోయరాజు తన సమూహంతో అడవిలోకి వేటకు వెళ్ళాడు. వాళ్ళకి అద్భుత దృశ్యంగా ఒక పుట్టపైన చిన్న పాప కనిపించింది. ఆ పాప నవ్వుతూ కేరింతలు కొడుతూ దివ్యంగా ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ పాప చుట్టూ పులులు తిరుగుతూ కాపలగా ఉన్నాయి. అప్పుడు కోయరాజు ఎంతో సంతోషంగా ఆ పాపని తన గూడెంకి తీసుకెళ్లాడు. మాఘ పౌర్ణమి రోజు ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టుకున్నారు. సమ్మక్క పెరిగి పెద్ద అయ్యే కొద్దీ తన దివ్యత్వాన్ని గూడెం ప్రజలు చూస్తూ వచ్చారు. ఆ గ్రామస్తులందరినీ తన కన్నబిడ్డల్లా చూసుకునేది. దాంతో ప్రజలు సమ్మక్కని అమ్మవారి స్వరూపంలా చూసుకునేవారు. ఎలాంటి రోగం వచ్చినా ఆ తల్లి చేతితో మందు ఇస్తే తగ్గిపోయేది. ఎంత కష్టం ఉన్నా ఆ తల్లి తాకితే నయమయ్యేది. వాళ్ళు ఉండే గ్రామం బయ్యక్కపేట. కొంతకాలానికి ఆ తల్లి ప్రజలను పిలిచి, నేను ఇంట్లో ఉండను, అదే గ్రామంలో ఉండే దేవరగుట్ట కొండ ఉంది కదా, అక్కడ దింపండి, నేను అక్కడ ఉంటా అంటుంది. దానికి ప్రజలు, ఆడపిల్లవి ఒక్కదానివి అక్కడ ఎలా ఉంటావు అని అడిగితే, ఏం అవ్వదు, ఒక్కదాన్ని కాదు, నాతో ప్రకృతి ఉంది, అన్ని జీవరాశులు ఉన్నాయి, ఎవ్వరూ ఏమి చేయలేరు అని అంటుంది. ప్రజలు ఒక్కసారిగా భయపడ్డారు. కానీ ఆ తల్లి చిన్న పాపగా ఉన్నప్పుడే పులుల మధ్య కనిపించింది కదా, అది గుర్తు చేసుకొని ఈ జంతువులు హాని కలిగించవని నమ్మి తల్లిని దేవరగుట్ట దగ్గర తీసుకెళ్ళి దింపారు. అక్కడే తల్లి అవసరాల కోసమని ఒక జలకం బావి అనే ఒక బావిని తవ్వారు.
అటు తర్వాత కొన్ని రోజులకి పగిడిద్దరాజు అనే ఒక రాజు ఉండేవాడు ఆ ప్రాంతానికి. ఆయనకి సమ్మక్క తల్లిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు పుట్టారు. వాళ్ళే సారక్క, నాగులమ్మ మరియు జంపన్న. తెలియని వాళ్ళు sammakka sarakka అంటే అక్క చెల్లెలు అనుకుంటారు, కానీ వాళ్ళు తల్లి కూతుళ్ళు. తర్వాత కొంతకాలానికి సారాలమ్మని గోవిందరాజుకిచ్చి పెళ్లి చేశారు. ఈ చరిత్రకి ఆనవాళ్ళు ఇప్పటికీ బయ్యక్కపేటలో ఉన్నాయి. బయ్యక్కపేట మేడారం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బయ్యక్కపేటలో సమ్మక్క తల్లి నివసించిన కుటీరం ఉంది. అందులో ఒక పుట్ట కూడా ఉంటుంది. అదే ఊర్లో ఆ తల్లికి పుట్టినిల్లు కాబట్టి పుట్టుగద్దెలు అని కూడా ఉన్నాయి. ఇప్పుడు సమ్మక్క గుట్ట అని పిలువబడే దేవరగుట్ట మరియు జలకం బావి అదే ఊర్లో ఇంకా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఆ తల్లి కుటుంబ నేపథ్యం చూసాం. కథలో అసలైన మలుపు ఇప్పుడే మొదలు పెడదాం. ఆ సమయంలో కాకతీయ రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలించేవాడు. ఈ పగిడిద్దరాజు ఆ కాకతీయ రాజుకి సామంతరాజు కాబట్టి ప్రతి సంవత్సరం పన్ను కడుతూ ఉండేవారు. ఒకసారి ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు కాటకాలు వచ్చి తినడానికి కూడా తిండి లేకపోయింది ఆదివాసులకి. దాంతో పన్ను కట్టలేకపోయారు. ఆ విషయం తెలిసి కాకతీయ ప్రతాపరుద్రుడికి కోపం వచ్చి వీళ్ళు ఎందుకని పన్ను కట్టట్లేదు అని తన సైన్యంతో మేడారం పైన దండయాత్ర చేశాడు. ఒక తండ్రి స్థానంలో ఉండే రాజు ప్రజలు ఎందుకు పన్ను కట్టలేకపోయారు అనే విషయం కనీసం తెలుసుకోకుండా రాచరిక అహంకారంతో యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆ రాచరిక అహంకారానికి ఎదురుగా నిలబడింది సమ్మక్క తల్లి కుటుంబం. వాళ్ళు ముందు ఉండేసరికి ఆదివాసీ ప్రజలు సైన్యంగా వెనుక నిలబడ్డారు. ఈ యుద్ధం కన్నెపల్లి నుంచి మొదలయ్యింది. మొదట సారక్క తన భర్త గోవిందరాజు కలిసి కన్నెపల్లి అనే ఊరికి వెళ్ళారు. కాకతీయ సైన్యం లోపలికి వచ్చే ప్రధాన ద్వారం అది. వాళ్ళు రాకుండా అక్కడే ఇద్దరు కలిసి యుద్ధం చేసి అక్కడే ఇద్దరు ప్రాణం వదిలేశారు. తరువాత కాకతీయ సైన్యం కన్నెపల్లి దాటి సంపెన్న వాగు దగ్గరికి వస్తారు. ఆ వాగు దాటకుండా కాకతీయ సైన్యంతో జంపన్న వీరోచితంగా పోరాటం చేస్తే అక్కడే పొడిచి చంపేస్తారు. ఆయన అక్కడే సంపెన్న వాగులో పడి చనిపోతాడు. ఆయన రక్తంతో వాగు అంతా ఎర్రబడిపోతుంది. అందుకే ఇప్పటికీ కూడా ఆ వాగు ఎర్ర రంగులో ఉంటుందని ప్రజలు నమ్ముతారు. ఆయన గుర్తుగా సంపెన్న వాగు కాస్త జంపన్న వాగులా ఇప్పుడు పిలువబడుతుంది. తర్వాత సైన్యం వాగు కూడా దాటి మేడారం వస్తారు. అక్కడ పగిడిద్దరాజు చాలాసేపు యుద్ధం చేసి చివరికి ఆయన కూడా ప్రాణాలు కోల్పోతాడు. ఆఖరికి సమ్మక్క దిగి వస్తుంది యుద్ధానికి. ఆ తల్లి భీకర యుద్ధం చేసింది. సైన్యంతో ఆమె యుద్ధం చూసి కాకతీయ సైన్యం ఆశ్చర్యపడిపోయింది. ఇక ఈమెని ఆపలేము, అని సైన్యంలో కొందరు వెనుక నుంచి వచ్చి పొడిచేశారు. దాంతో తల్లి ఒళ్ళంతా పోట్లు పడి తీవ్ర గాయంతో రక్తంతో యుద్ధరంగం వదిలేసి ఇక్కడే ఉన్న చిలకల గుట్ట దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అప్పుడు ఆదివాసులంతా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అంతటా వెతుకుతున్నారు. ఆ చిలకల గుట్ట మీద ఒక నెమలినార చెట్టు అని ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక పెద్ద కుంకుమ భరణి కనిపించింది. అందులో కుంకుమ, పక్కనే గాజులు కనిపించాయి. అయ్యో, మన ప్రాణాలు రక్షించడం కోసం, మన పసుపు కుంకుమ నిలబెట్టడం కోసం ఆ తల్లి ప్రాణత్యాగం చేసింది అని కన్నీళ్లతో గుర్తు చేసుకొని ప్రజలందరూ నమస్కరిస్తారు. ఆ తర్వాత రోజున కాకతీయ రాజైన ప్రతాపరుద్రునికి వాళ్ళ ఆరాధ్య దైవమైన కాకతీమాత కలలో వచ్చి, ఎందుకు ఈ అహంకారం, అమాయకులను ఇలా చంపేస్తున్నావా, జాగ్రత్త, నేను ఊరుకోను అని చెప్పింది. వెంటనే ఆ రాజు యుద్ధం ఆపేసి ఆదివాసులకి క్షమాపణ చెప్పి మేడారాన్ని ఒక స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తాడు. ఇక్కడ కొంతమంది అనుకుంటారు, ఆమె దేవత అయితే యుద్ధంలో ఎలా చనిపోయింది అని, దేవత అయితే శక్తులు చూపించి యుద్ధం గెలవాలి కదా అని. అలాంటి వాళ్ళకి చెప్పేది ఒకటే, తాను దేవతే అయినా మానవ రూపంలో జన్మిస్తే సామాన్య మానవుల్లాగే అన్ని కష్ట సుఖాలు ఉంటాయి. దేవతలు మనిషి రూపంలో రావడానికి ప్రధాన కారణం అదే, మనలో ధైర్యాన్ని, పోరాట భావాన్ని, స్ఫూర్తిని నింపడానికే. ఆ తల్లి చనిపోలేదు, తాను ప్రకృతిలో కలిసి మహాశక్తిగా మారింది. అందుకే కోట్లాది మంది మొక్కులు తీర్చగలుగుతుంది ఆ తల్లి. అప్పటి నుండి ప్రతి 2 ఏళ్లకు ఒకసారి medaram jatara ఘనంగా జరుగుతుంది. ఈ కథలో దేవతలు ఉన్నారు, కానీ వాళ్ళు దేవతల కంటే ముందు ఇక్కడ ధర్మం కోసం రాజ్యహంకారం పైన పోరాడి ప్రాణమిచ్చిన మనుషులు ఉన్నారు. అందుకే sammakka sarakka కేవలం పూజించే దేవతలే కాదు, తెలంగాణ ఆత్మరూపాలు. స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి ఎన్నో కథలు మీ ముందుకు తీసుకువస్తాం. జై హింద్, జై భారత్.